సింహరాశి వారికి ఈ జనవరి ఒకటో తారీఖున ఉన్నటువంటి, ఇందాక చెప్పుకున్నట్లుగా జనవరి ఒకటో తారీఖున ఉన్న గ్రహస్థితి ప్రభావాల వలన సింహరాశి వారికి జనవరి నుంచి ఫిబ్రవరి మార్చి వరకు ఎలా ఉన్నాయి అనేటటువంటి చెప్పుకోగలిగినట్లయితే, జనవరి ఇరవై ఒకటిన కుజుని వక్రత్వం చే లాభరాశి ఎందు సంచారము చే మాస నాలుగో వారంలో వెసులుబాటు తనము చే చిన్న తరహా ఉత్సాహాలు ఏర్పడతాయి. చిన్న చిన్న ఉత్సాహాలు ఉంటాయి, పెద్ద పెద్దగా ఉండవు, కానీ సంతోషకరంగా ఉంటుంది. అలాగే మరి ఆర్థికపరమైన అవసరాలను సమర్థించుకునుట వంటివి ఉంటాయి. ఒకటి రెండు మూడు వారాలు యందు అన్నింటా తగు జాగ్రత్త తీసుకోవడం, అలాగే మౌనంగా ఉండడం ఇది చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి ఇది. తర్వాత అలాగే ఓర్మితో వ్యవహరించుకోవడం మంచిది. అధికారులతోనూ కుటుంబంలో నెలంతా సంయమనాలు పాటించుకోవాలి. అటు అధికారులు కానీ ఇటు కుటుంబంలో వాళ్ళతో కానీ జాగ్రత్తగా మసులుకోగలిగితే ఈ నెల వీళ్ళకి జా సజావుగా వెళ్ళిపోతుంది. చివరిలో వారికి ఆశాజనకమైనటువంటి విందులు వినోదాదులన్నీ ఉంటాయి. అలాగే ఫిబ్రవరి నెలలో వచ్చేసరికి శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఫిబ్రవరిలో కించిత్ కించిత్ గొడవలు ఉంటాయి, అలాగే ఆనందదాయకమైన విషయాలు కూడా ఉంటాయి. ఆదాయ వ్యయాలు సరిసమానంగా ఉంటాయి. వ్యక్తిగతముల యందు ప్రయోజనాలు ఏర్పరచుకొనరు. మానసిక ఒత్తిడి దూరం దూరంకై దైవారాధనలు తప్పనిసరి చేయండి. తర్వాత భూక్రయ విక్రయాదులు ఉపకరించగలవు. మాసాంతరము నుండి కుటుంబమున ఏ వాక్యములు ఏర్పడతాయి, ఏకవాక్యాలు ఏర్పడతాయి. కుటుంబం అంతా కూడా ఏకాభిప్రాయానికి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే రాజకీయ నాయకులు, అధికారులు వంటి వారు జాగ్రత్తలకు ప్రాధాన్యత ఇచ్చుకోవాలి. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాట అంటే ఎటువంటి ఇబ్బందులు వస్తాయో, ఏ మాట అనకుండా ఉంటే ఎటువంటి ఇబ్బందులు రావో అది ఆచి తూచి వ్యవహరి వ్యవహరించుకుంటూ రాజకీయ నాయకులందరూ ఉండాలని ఈ ఇది సూచన అన్నమాట. అలాగే మార్చి నెలలో ఈ నెలలో గ్రహ సంచారాలు మూడింట రెండొంతులు ఉపకరిస్తాయి. ప్రయత్నాలు అటు ఇటుగా సాగినా అనుకూలిస్తాయి. ఆదాయాదులు ఆసనాలకు సరిపడు ఉంటున్నాను, అవసరాలకు సరిపడు ఉన్నాడు, అవసరాలకు సరిపడా ఆదాయాలు ఉంటాయి. అలాగే కుటుంబమున వీరంటే గౌరవ అభిమానాలు పెరుగుతాయి. కుటుంబంలో అంతవరకు ఉన్నవి ఇంకా పెరుగుతాయి. అంతవరకు లేకపోతే నెమ్మదిగా కుటుంబం వారందరూ కూడా వీరిని గౌరవ మర్యాదలతో చూడడం అనేటటువంటి జరుగుతుంది. తర్వాత అలాగే అభిమానంగా ఉండడం కూడా జరుగుతుంది. తర్వాత చిన్న తరహా పనైనా మనసు స్థిమితగా ఉన్నప్పుడే చేసుకోండి. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి కాలం. అలాగే చెల్లింపులు పూర్తి చేసుకోగలరు. మీకు ఏవైనా రా రాబడులు కానీ చెల్లింపులు కానీ ఏమైనా ఉంటే అవన్నీ కూడా సమస్యపోతాయి. రుణాలన్నీ సమస్యపోయే అవకాశాలు ఉన్నాయి.
కాబట్టి ఈ విధంగా జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో ఈ మూడు మాసాలు ఈ గ్రహస్థితి ప్రభావాల వలన సింహరాశి వారి ఫలితాలు తెలియజేయడం అయినది. అలాగే ఈ సింహరాశి వారికి ఆ రాజపూజ్యం నుండి అవమానం కూడా రెండే, కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆదాయం నుండి అవ వ్యయం ఐదు, కాబట్టి రాబడి కంటే ఆదాయం కంటే ఖర్చు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆచితూచి చక్కగా చక్కనైనటువంటి విధానంలో ఖర్చు పెట్టడం అనేటటువంటిది తగు జాగ్రత్తగా అవసరం అన్నమాట. ఇది ఈ సింహరాశి వారి ఫలితాలు. అలాగే సింహరాశి వారికి మనం గతంలో చెప్పుకున్నట్టుగా మ మఖ పుబ్బ ఉత్తరాపాదం సింహం, కాబట్టి మఖా నక్షత్రం వారికి ఐదు ఒకటి మూడు, పుబ్బా నక్షత్రం సున్నా రెండు సున్నా, అలాగే ఉత్తరా నక్షత్రం మూడు సున్నా రెండు. అంటే చివరిలో మఖా నక్షత్రం వాళ్ళకి మూడు వచ్చింది, ఆదాయం ఎక్కువగా ఉంటుంది. అలాగే పుబ్బా నక్షత్రం వాళ్ళకి సున్నా ఉంటుంది, హాని జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే మరి ఉత్తరా నక్షత్రం వారికి రెండు వచ్చింది, వారికి ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. సున్నా రావడం వలన అంటే దుర్గా పూజలు అవన్నీ కూడా చేసుకున్నట్లయితే వారికి ఆ హాని తొలగిపోతుంది. అది సింహరాశి వారి తాలూకు ఫలితాలు.